రాష్ట్రంలో ప్రజాస్వామ్య వాతావరణం ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ మాత్రమేనని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాజీ హెల్త్ డైరెక్టర్ శ్రీనివాసరావు, అందుకే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఖమ్మం సికింద్రాబాద్ ఎంపీ స్థానానికి అప్లై చేసుకున్నానని చెప్పారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రం 11వ వార్షికోత్సవం జరిగింది. కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, తీన్మార్ మల్లన్నతో పాటు మాజీ హెల్త్ డైరెక్టర్ శ్రీనివాసరావు హాజరయ్యారు.
ఎస్, అవి జరుగుతూనే ఉంటాయి. బట్ అల్టిమేట్ ఏమొచ్చేసేసి ఏ కులానికైనా ఏ జాతికైనా వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవాలని చరిత్ర మొత్తం చూడండి మీరు. 2000 సంవత్సరాల చరిత్ర చూసినా, 5000 సంవత్సరాల చరిత్ర చూసినా ఎవరైతే జాతి అస్తిత్వాన్ని కాపాడుకుంటారో, జాతి ఔన్నత్యాన్ని కాపాడుకుంటారో వాళ్ళే ప్రజల్ని పాలిస్తారు. అది ఈరోజు కాపు కులానికి ఉందని చెప్పేసి, మున్నూరు కాపు కులానికి ఉందని చెప్పేసి నేను సగర్వంగా నమ్ముతున్నా. ఈరోజు నేను ఒక ఉద్యోగం అవ్వచ్చు, బట్ 25 సంవత్సరాల ఉద్యోగంతో పాటు గత 2 సంవత్సరాల నుంచి కూడా నాన్నగారి పేరు మీద కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో డాక్టర్ జిఎస్ఆర్ ట్రస్ట్ పెట్టి విద్య, ఆరోగ్యం, ఉపాధి, ఉజ్వల భవిష్యత్తు కోసం అనే నినాదంతో విద్యాపరంగా, ఉపాధి పరంగా, ఆరోగ్యపరంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఎస్, నేను ఇంత చదువుకున్నా, నాకు అన్ని అర్హతలు ఉన్నాయనే ఉద్దేశంతో నేను అక్కడ ఎమ్మెల్యే టికెట్ రాసడం జరిగింది. అనివార్య కారణాల వల్ల, పరిస్థితుల వల్ల ఈరోజు. బట్ ఈరోజు మీ అందరి సమక్షంలో, ఇంతవరకు ఎక్కడా చెప్పలేదు, ఈరోజు మీ అందరి సమక్షంలో మీ బిడ్డగా, మీ కుల సభ్యుడిగా 25 సంవత్సరాల నా ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసి ప్రజా జీవితంలోకి రావాలని ఎంచుకోవడం జరిగింది. అది ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో ఉండాలని నిర్ణయించుకున్నా, ప్రజా జీవితంలో ఉండాలని నిర్ణయించుకున్న నా మొదటి సేవ ఏదైతుందో అది ఫస్ట్ నా కులానికి, అది నా కులం నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే రాబోయే రోజుల్లో నా కులానికి సేవ చేసిన తర్వాతనే మిగిలిన వర్గాలకి, మిగిలిన సమాజంలో ఉన్న అన్ని రకాల ప్రజలకి సేవలు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను తెలుస్తున్నా. సో ఈ సందర్భంగా 25 సంవత్సరాల నా ఉద్యోగ జీవితాన్ని వదిలిపెట్టి ప్రజా జీవితంలో నేను అడుగుడాలనుకుంటున్నా. ఈ సందర్భంగా మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ ఉండాలని చెప్పేసేసి తప్పకుండా. అంటే నా ఎప్పుడు కూడా నాకు చేతనంత వరకు అది విద్యాపరంగా కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, ఇంకా ఏ పరంగా అయినా సరే నేను ఎప్పుడు మీ అందరికీ అందుబాటులో ఉంటానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగనే దేవన్న.